దీక్షా దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కామారెడ్డి జిల్లా బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ నెల 29న జరిగే దీక్షా దివాస్ నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. 29న దీక్షా దివాస్ కార్యక్రమాన్ని కామారెడ్డిలో ఏర్పాటు చేశామని ప్రవీణ్ కుమార్ చెప్పారు. పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకోవడం పట్ల ప్రవీణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం చేసిన పథకాలను కాంగ్రెస్ సర్కార్ తన ఖాతాలో వేసుకుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రయత్నం చేసి రైతులను మోసం చేసింది, విద్యార్థులను మోసం చేసింది, మహిళలను మోసం చేసింది, ఉద్యోగులను మోసం చేసింది, అన్ని వర్గాలను మోసం చేసింది, తెలంగాణ గడ్డను మోసం చేసింది. తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు ఈ విముక్తి వస్తుందని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నారు. అందరికీ దాని గురించి చెప్పేది ఏం లేదు. ఈ పార్టీకి 100 మార్కులకు 0 మార్కులు వచ్చినాయి. వీళ్ళు ఒక రోజు ఒక సంవత్సరం పరిపాలన కంప్లీట్ అయిందని చెప్పేసి విజయోత్సవాలు చేసుకుంటే చూస్తున్న ప్రయత్నం చేస్తున్న విజయోత్సవాలు కాదు, మీరు అపజయోత్సవాలు చేసుకోవాలి. మీరు పూర్తిగా విఫలమైనరు. తెలంగాణ ప్రజలను ఘోరంగా మోసం చేసిండ్రు. ఇక మోసం చేసిన దానికి ఒక సంవత్సరం విజయోత్సవం చేసుకుంటే చేసుకోండి తప్ప, విజయవంతంగా మోసం చేసినామని చెప్పి పండుగలు చేసుకోండి తప్ప.